టిడ్కో బాధితులను గత ప్రభుత్వం చేసిన మోసం నుంచి ఈ ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా టిడ్కో బాధితులు అందరూ ఒక సముదాయంగా వచ్చి శ్రీకాకుళంలో ఉన్న జిల్లా పరిషత్ కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యాలయంకు వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
డబ్బులు అన్ని చేసుకొని అప్పులు చేసుకొని సైలెన్స్ వాడుకొని కడుతున్నాం.
అన్ని చేస్తున్నాం, మరి మాకు అంత ఇబ్బంది పెడితే లేదండి.
కలెక్టర్ గారికి ఎలక్షన్ చేయడానికి వచ్చాం. మా కలెక్టర్ గారు న్యాయం చేసి మా కోసం అందరూ చెప్పి గౌరవించాలని కోరుతున్నాం కోరుతున్నాం కలెక్టర్ గారి కోసం.
శ్రీకాకుళం పాత్రుని వలస టిడ్కో హౌస్ అండి మాది. మాకు బ్యాంక్ వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో లోన్ శాంక్షన్ చేశారు సార్. మాకు హౌస్ ఇచ్చిన లోన్ శాంక్షన్ అయిన రెండు సంవత్సరాలకి హౌస్ ఇచ్చారు. ఆ హౌస్ ఏం చేశారంటే ఆ లోన్ శాంక్షన్ చేసిన నుంచి వడ్డీ వేసేసారు. ఇంతవరకు మేము డబ్బులు ప్రతి నెల కడుతుంటే వడ్డీలో జమ కట్టేస్తున్నారు. మేము అది కట్టుకోలేక ఇబ్బంది అయిపోతుంది. మేము అందరూ కూలి పని చేసుకున్నాను, అందరూ కూలి పని చేసుకున్నాను, ఒకరు ఉద్యోగస్తులు కాదు. మాకు వచ్చిన డబ్బులన్నీ బ్యాంక్కి కట్టిస్తే మరి మీ కుటుంబం ఎలా బతుకుతాం, ఎలా తింటాం చెప్పండి. పిల్లలు చదివించడం ఏంటి లేదు, ఒక స్కూల్ లేవు, అంగన్వాడీ లేదు, సచివాలయం లేదు, ఏమీ లేవు, శ్మశాన వాటికి లేదు, ఏమీ లేవు. అందరూ మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రతి డబ్బులు కూడా ఆ బ్యాంకు వడ్డీకి అయిపోతుంది తప్ప కానీ మాకు అసలు తీర్మానం లేదు. అయితే మేము ఎన్నాళ్ళు అలా వడ్డీలు కట్టాలి దానికి? మాకేంటి మీ ప్రభుత్వం స్పందించి మాకు ఈ రుణమాఫీ చేసేస్తే మంచిది. ఐదు వందల రూపాయలు ఫ్రీ ఇచ్చారు, యాభై వేల రూపాయలు డబ్బులు కట్టమంటున్నారు, లక్ష రూపాయలది డబ్బులు కట్టమంటున్నారు.
కాకపోతే మేము కట్టలేము, మేము బ్రతకలేము శుభ్రంగా. మాకు అన్ని ఛార్జీలు మంచి చెడ్డ అన్ని అవుతున్నాయి మాకు. ఏంటి కట్టండి అంటే మాకు ఎలా కట్టగలం సార్? మాకు తిండికే ఇబ్బంది అయిపోతుంది. మగవాళ్ళు లేని ఆడవాళ్ళు ఏటవుతాము? మా పరిస్థితులు ఎలాగంటే అలాగ ఉన్నాయండి. ముందు తెలియదంటే ముందు మాకు ఇలా చెప్పలేదు సార్. మాకు ఇలా డబ్బు కట్టాలి, ఇలా బ్యాంకులో పెడతాము అనేసుకొని
మాకు మాకు ఇల్లు ఇచ్చిన ఆనందంలోనే మేము ఇల్లు ఇచ్చేసారు కదా.
అనేసుకున్నాం, కానీ మాకు ఇలా చేస్తారని మాకు తెలియదు సార్.
మేము ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు కట్టాం, దానికి వడ్డీ లేదు, అసలు లేదు.
అప్పులు
పదిహేనులో డీడీలు తీసా లక్ష రూపాయలు. లక్ష రూపాయలు తీసేటప్పుడు మాకు రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఎప్పుడు ఇల్లు వస్తే అప్పుడు కూడా మీరు కట్టుబడి చేయండి అన్నారు. ఇప్పుడు వచ్చే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంట్రెస్ట్ ఓన్లీ తీసుకుంటున్నారు సార్. మేము నాలుగు వేల నాలుగు వందలు లెక్క కడుతున్నాం. ఇంట్రెస్ట్ అంటే నాలుగు వేలు పోతుందమ్మా అంటున్నారు. మరి మేము కమిషనర్ గారికి అడిగితే మాకేం తెలియదమ్మా అంటున్నారు. మరి మా పరిష్కారం ఏంటి సార్? మేము ఇప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరు రావాలన్నా మేము యాభై రూపాయలు ఛార్జీ మీద వస్తున్నాము. వాటికి కూడా మరి ఆలోచన లేకుండా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఎలా కడతాం సార్ మేము? మాకు ఇంట్రెస్ట్ తగ్గాలని కోరుకుంటున్నాం సార్.
ఇంట్రెస్ట్ తగ్గాలి, లోన్ మాఫీ మాకు సెంట్రల్ నుండి ఇచ్చాడు కదా.
లోన్ మాఫీ అవ్వాలి సార్. మాకు వచ్చేది ఇలా ఒక నెల కట్టే రెండో నెలకు వచ్చినప్పుడు నోటీసులు అంటించేస్తారు బ్యాంకర్ వచ్చి.
ముప్పై వేలు నలభై వేలు అంటే
ఇప్పుడు అలా కట్టినా కూడా ఉన్నా మళ్ళీ వచ్చి ఏమంటున్నారు, మీ పక్క వాళ్ళతో సంబంధం లేదమ్మా, మీ బ్లాక్ మీరు కట్టాలి అంటున్నారు. అలా ఎలా కడతారు సార్? ఇచ్చింది అందరికి ఒకేలాగా ఇచ్చారు కదా, అందరికి ఒకేలా ఈఎంఐ ఏమన్నారు కదా సార్? మనిషికి ఒకలా ఈఎంఐ వేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఏమనంటే నోటీస్ అంటిస్తున్నారు, మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, వేళ.